Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైని సింపుల్గా స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ ఫ్రైని ఎప్పుడు మీరు చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్లు చికెన్ ఫ్రై చేసుకున్నారంటే ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా మంచి రుచిగా తయారు చేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రై రైస్లోకైనా బాగుంటుంది, లేదంటే ఈ చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు రసం తయారు చేసుకోండి, సైడ్ డిష్గా కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ స్పైసీ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చికెన్ ఫ్రై తయారు చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ని తీసుకొని 1కి 2 సార్లు నీచు వాసన లేకోకుండా చికెన్ని బాగా కడిగి తీసుకోవాలి. ఇలా చికెన్ అంతా బాగా కడుక్కున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్టు, 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. కారం అనేది మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. తర్వాత ఇందులోనే చికెన్ మసాలా వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగు అస్సలు వేసుకోవద్దండి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని వేసుకొని అన్నీ ఇలా వేసుకున్నాక చికెన్ ముక్కలకు ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక్కొక్క చికెన్ ముక్కకు మసాలా అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మంచి రుచిగా చికెన్ ఫ్రై అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చికెన్ అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు నిమ్మరసం కూడా వేసుకొని ఈ ముక్కలకు నిమ్మరసం అంతా బాగా పట్టేటట్లు కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక్క 20 నిమిషాలు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత చికెన్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయను, 2 పచ్చిమిరపకాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ను కడాయిలోకి వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని చికెన్ అంతా కడాయిలోకి వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియంలో పెట్టుకొని ఈ చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ అంతా కలుపుకున్న తర్వాత కడాయికి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చికెన్ చూపిస్తున్నాను చూడండి. చికెన్లోంచి నీళ్ళన్నీ ఊరి ఇంకిపోయి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుందండి. చూసారు కదా, ఈ చికెన్ని ఆయిల్లో ఎంత ఫ్రై చేస్తే ఈ చికెన్కి అంత రుచి వస్తుందన్నమాట. చికెన్ ఎప్పుడైనా కానీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి.
నేను నాన్ వెజ్ కర్రీలలో కొద్ది నూనె అయితే ఎక్కువ వేస్తాను. మీరు కావాలంటే నూనె కొంచెం తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. చికెన్ మ్యారినేషన్ చేసుకున్నాం కాబట్టి చికెన్ ఉడకడానికి ఎక్కువ టైం అయితే తీసుకోదు. చూడండి, చికెన్ ఫ్రై అయితే మనకి ఇక్కడ మంచిగా ఉడికిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అలాగే దగ్గరకు వచ్చేసింది చూడండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఫ్రైని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నారంటే ముక్కకు కూడా మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. అలాగే ముక్కలు కూడా మంచి జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్ వస్తాయండి. అందుకే చికెన్ ఫ్రై ఎప్పుడైనా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ బాగా ఉడుకుతుంది, అలాగే ముక్కలు కూడా మంచి రుచి వస్తుంది. చూసారు కదా, ఇక్కడ నేను గరిటెతో ముక్కని తుంచి చూపించేశాను. చాలా ఈజీగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ వన్గా ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో స్పైసీగా చాలా రుచిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి మీరు ట్రై చేశాక కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.